నమస్తే, welcome to local news. నేను మీ యాంకర్ తులసి. ముందుగా లోకల్ న్యూస్ వీక్షకులందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని కంఠేశ్వర్ టెంపుల్లో ఉన్నాము. సో ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది, అదేవిధంగా ఒక చరిత్ర కూడా ఉంది. సుమారు చరిత్ర ప్రకారం చూసుకున్నట్లయితే 10వ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యులు అనే వాళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సో కాలక్రమేణా జైనాలయంగా ఉండి ఆ తర్వాత కాలంలో శైవ క్షేత్రంగా మారి ప్రస్తుతం శివాలయంగా మారింది. సో ఈ నీలకంఠేశ్వరునికి చాలా మహిమలు ఉన్నాయని, అదేవిధంగా ఈరోజు స్పెషల్గా రథోత్సవం సందర్భంగా సూర్యకిరణాలు అనేవి శివాలయంలోని గర్భగుడి ఏదైతే ఉందో ఆ గర్భగుడిలో శివలింగం పైన సూర్యకిరణాలు అనేవి పడడం జరుగుతుంది. సో అంతటి అద్భుతమైన మహిమాన్వితమైన రోజున, ఈ పవిత్రమైన రోజున ఆ శివుణ్ణి దర్శించుకుంటే తమ సకల పాపాలు తొలగి ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. సో ఉదయం నుండి భక్తులు శివుని దర్శించుకోవడానికి బారులు తీరుతున్నారు. పవిత్రమైన రోజున రథోత్సవం సందర్భంగా ఇక్కడ చాలా మంది మార్నింగ్ నుండే క్యూ లైన్ లో వేచి చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఆలయ ఓకే రవీందర్ సార్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరి ఈ ఆలయ విశిష్టత ఏంటి, ఇక్కడ పరమశివునికి ఉన్న ప్రత్యేకమైన విశేషాలు ఏంటి అనేది మనతో పాటు మాట్లాడడానికి రవీందర్ సార్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మా లోకల్ న్యూస్ తరఫున మీకు రథసప్తమి శుభాకాంక్షలు.
మీకు కూడా మా దేవాలయం తరఫున శుభాకాంక్షలు మీకు భక్తులకు తెలియజేస్తున్నాము. ఓం నమ శివాయ. ఇందూరు పట్టణమునందు నడి ఒడ్డున గల శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం నందు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరము అత్యంత వైభవోపేతంగా రథసప్తమి ఉత్సవాలు మొదలు చేయడం జరిగింది. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి విమాన రథోత్సవము సాయంత్రం 6 గంటలకు కలదు. ఇట్టి విమాన రథోత్సవ కార్యక్రమంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బార్గేట్లు, క్యూ లైన్లు, పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణ, నీటి వసతి, వైద్య వసతి ఇలాంటి వసతులు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క రథోత్సవానికి పోలీస్ శాఖ వారు కూడా బందోబస్తు ఏర్పాటు చేసినారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా అభివృద్ధి కమిటీ సభ్యులు, అర్చకులు, సిబ్బంది, మేము భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క ఏర్పాట్లకు కానీ పాత్రికేయులు, మీడియా మిత్రులు అందరి సహాయ సహకారాలతో ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని నేటి విమాన రథోత్సవ కార్యక్రమం దిగ్విజయం చేయగలరని ప్రార్థిస్తూ ఆ స్వామివారి కృప పాత్రలు కాగలరని భక్తులకు విన్నవిస్తున్నాము.
సో ఈరోజు రథోత్సవం జరుపుతున్నారు కదా, అసలు దీని విశిష్టత ఏంటి సార్, ఎందుకు జరుపుతున్నారు ఈరోజు?
రథసప్తమి రోజు ఇక్కడ ఉత్సవము గత పూర్వము నుండి కలదు ఉత్సవము కాబట్టి అదే విధంగా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, రథాన్ని తల్లి గోరి వరకు తీసుకెళ్తారంటారు కదా, అసలు ఈ విషయం ఏంటి సార్?
ఈ యొక్క రథంను తల్లిగోరి వరకు తీసుకెళ్లడము ఆనవాయితీ కాబట్టి తీసుకెళ్తున్నాము.
సో చరిత్ర ప్రకారం సముద్ర మథనం జరిగినప్పుడు హలాహలం అనే విషయాన్ని ఆ పరమశివుడు ఈ ప్రపంచాన్ని కాపాడడం కోసం ఆ విషయాన్ని మింగడం జరిగింది. సో అది శరీరంలోకి పోకుండా కంఠంలోనే నిలిపాడు. సో అప్పుడు ఏం జరిగిందంటే ఆ గరళం అనేది నీలంగా మారి అప్పటి నుంచి నీలకంఠేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడు. సో ఇక్కడ కూడా ఆ పరమశివుడు నీలకంఠేశ్వరుడి స్వరూపంలోనే పూజలు అందుకుంటున్నాడు. మరి ఈ పవిత్రమైన రోజున భక్తులందరూ కూడా మార్నింగ్ నుండి దర్శనం కోసం క్యూ లైన్ లో చాలాసేపు నుండి వేచి చూస్తున్నారు. మరి వారితో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, వాళ్ళ అనుభవాలు ఏంటి అనేది తెలుసుకుందాం.
తన వంతు.
సో ఇక్కడ మనతో పాటు కొంతమంది క్యూ లైన్ లో భక్తులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు, ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అమ్మా, నా పేరు రాజేందర్ అమ్మ. మేము బోధన్ నుంచి వచ్చాము.
ఎవ్రీ ఇయర్ వస్తారా, ఈ ఇయర్ వచ్చారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం మేడం.
ఎలా అనిపిస్తుంది సార్?
బాగా ప్రశాంతంగా ఉంటుంది.
ఎంతసేపు అయింది దర్శనానికి క్యూ లైన్లో ఎంతసేపు నుండి వెయిట్ చేస్తున్నారు?
మేము ఒక 15 minutes అయింది మేడం.
ఓకే, ఇక్కడ మీ అనుభవం ఏంటి?
చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ అయితే బాగానే చేస్తారు.
ఓకే, ఈ రథోత్సవం గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా, చెప్పగలరా?
బాగానే ఉంటుంది మేడం. భక్తులు బాగానే వస్తారు ఇక్కడికి. శివుని నమ్ముకున్న వాళ్ళందరూ వస్తారు దాదాపు ఈ
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడ నుండి వచ్చారు?
పెద్ద బజార్
పెద్ద బజార్ లోకల్. ఎలా అనిపిస్తుంది గుడికి రావడం? ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు క్యూ లైన్?
వన్ ఇయర్కి ఒక్కసారి. ఇంకా వెయిట్ చేయలేదు మేడం, చాలా
ఓకే, సౌకర్యాలు ఏమైనా ఏర్పాటు చేశారా?
మార్నింగ్ బాగుంది,
అంటే ఇక్కడ అనుభవం ఏంటి?
చాలా బాగుంటుంది. అంటే మేము వన్ ఇయర్కి ఒకసారి కదా, ప్రశాంతంగా ఎవ్రీ ఇయర్ వస్తాం.
అంటే ఎవ్రీ ఇయర్ వస్తుంటారు, స్పెషల్గా ఏమైనా మొక్కుకున్నారా ఈ సంవత్సరం?
స్పెషల్గా అంటే అందరూ బాగుండాలి.
నెక్స్ట్, మీ పేరు, ఎక్కడ నుండి వచ్చారు? నిజామాబాద్ నుండి. ఎవ్రీ ఇయర్ వస్తారా, ఈ ఇయర్ వచ్చారా? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి రావడం? ఓకే, ఎంతసేపటి నుండి క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు? ఓకే, ఫాస్ట్గా అయిపోతుంది దర్శనం అయితే? ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి. వెళ్ళి అక్కడ పంతులు గారిని మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, ఇక్కడ మనతో పాటు ఆలయ చైర్మన్ తిరుపతి గారు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు చెప్పండి, ఆలయ విశిష్టత గురించి.
నమస్కారం, నా పేరు తిరుపతి. ఆలయ చాలా అతి పురాతనమైన ఆలయము, స్వయంభూ శివుడు కాబట్టి ఇక్కడ నిజామాబాద్ జిల్లాలోని నడి ఒడ్డున ఈ దేవస్థానం ఉన్నందువలన నిజామాబాద్ నలుమూలల నుంచి ఇక్కడ గ్రామాల నుంచి ఇక్కడికి దర్శనం చేసుకోవడానికి వస్తారు. ప్రప్రథమంగా ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే రథసప్తమి సందర్భంగా ఆ రథానికి చూడడానికి, రథానికి మొక్కులు చేయించుకోవడానికి నలుమూల నుంచి, జిల్లా నలుమూల నుంచి జనాలు ఎక్కువగా వస్తారు. ప్రజలు, భక్తులు వారి సౌకర్యార్థమై మంచినీటి సదుపాయము, హాస్పిటల్, వారికి క్యూ లైన్ కోసం సేవకులు అన్ని ఏర్పాట్లు చేయించడం జరిగింది.
ఇక్కడ భక్తుల సౌకర్యార్థం అన్ని ఫెసిలిటీస్ అయితే చేశామని చెప్పారు కదా. సో రథోత్సవం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
4 గంటలకి స్వామివారి పల్లకి సేవ చేసుకొని శిఖర సేవ చేసుకొని అక్కడ శిఖరాన్ని ఎక్కించి ఆ స్వామివారి మూర్తులను తీసుకెళ్ళి రథం పైన కూర్చోబెట్టి 6 గంటలకి రథ యాత్ర ప్రారంభమవుతుంది.
సో ఎక్కడ నుండి ఎక్కడి వరకు తీసుకెళ్తారు?
గుడి నుంచి తల్లిగోరి కంటేశ్వర వాటర్ ట్యాంక్ దగ్గర తల్లిగోరి అని ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ తీసుకొని వచ్చి స్వామివారి లోపల పెట్టేసి అక్కడ సాయంత్రం అభిషేకం, అర్చనలు, పూజలు చేసి
ఈరోజు స్పెషల్గా ఏ పూజా కార్యక్రమాలు జరుగుతాయి?
పొద్దున అభిషేకం జరిగింది మేడం. పూజ అభిషేకం జరిగినాయి. భక్తులకు దర్శనం, ఓన్లీ దర్శనము. ఇవాళ స్పెషల్ అభిషేకాలు ఏం లేవు మేడం.
Thank you. ఆ పరమశివుణ్ణి పవిత్రమైన రోజున దర్శనం చేసుకోవడానికి కూడా భక్తులందరూ కూడా వేకువజాము నుండే బారులు తీరుతున్నారు. సో పరిసర ప్రాంతాల నుండి కాకుండా దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళ సౌకర్యాల కోసం అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని మనకు ఆలయ చైర్మన్ గారు వాళ్ళు చెప్పారు. సో అంతేకాకుండా భక్తులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందని, సో దూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారు ఆ పరమశివుని దర్శనం చేసుకోవడానికి. అండ్ అంతేకాకుండా ఈ పవిత్రమైన రోజున ఆ పరమశివుని దర్శనం చేసుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. సో ఇది ఈ రోజు రథోత్సవం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుంటాం. కెమెరామెన్ ప్రమోద్తో నేను తులసి, Local News Nizamabad.